Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా సీట్ల ప్రకటనతో వైసీపీకి వెన్నులో వణుకు మొదలైంది. తాడేపల్లి ప్యాలెస్ కింద భూకంపం వచ్చినట్టు కనపడతా ఉంది. రాష్ట్రంలో ఎండలు తీవ్రంగా మండిపోతూ ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్లో మాత్రం ఎన్ని ఏసీలు వేసినా కూడా వీళ్ళకి చెమటలు ఆగట్లా. ఎందుకంటే మా రెండు పార్టీల పొత్తులు చూసి వీళ్ళు ఎందుకు ఇంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నారో అర్థం కావట్లా. ఇదేం కొత్తగా పెట్టుకున్న పొత్తు కాదు, మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం ఉమ్మడిగా ఎన్నికలకు వెళ్తాం, నీ భరతం పడతామని చెప్పి చెప్తా ఉన్నాం. మొట్టమొదటి నుంచి కూడా టీడీపీ జనసేన పార్టీ పొత్తు ఏదో ఒక విధంగా చెడగొట్టాలని చెప్పి ఎన్నో రకాలుగా రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం అనేది వీళ్ళు రకరకాలుగా చేస్తూ ఉన్నారు. నెలల తరబడి పుంకాను పుంకాలుగా చేస్తూ వచ్చారు. ఈరోజు కూడా మా పొత్తులో ఈ సీట్ల గురించి ప్రకటన చేసిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్ నుంచి సజ్జల పాడిన పాచిపాటే పాడాడు. మళ్ళా వరుస పెట్టి వచ్చారు ఒక్కొక్కడు. సజ్జల, వైవి సుబ్బారెడ్డి, అంబటి రాంబాబు, రోజా, గంటకోడు అరగంటకోడు వచ్చాడు. ఇదంతా కూడా చూస్తూ ఉంటే వీళ్ళు ఎంత భయపడిపోతా ఉన్నారో అర్థమవుతా ఉంది. 175 సీట్లు వస్తాయని చెప్పి గొప్పలు పోతున్న వైసీపీ మా సీట్లు మా పొత్తులు చూసి ఎందుకు వణుకుతా ఉన్నారు మీరు? అసలు ఏం పని మీకు? ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలుగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఒక యువ నాయకుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పొత్తుతో ముందుకు వస్తూ ఉన్నాం. ఇదేం పెద్ద నేరం కాదే. నీకెందుకు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఈ 5 ఏళ్ళు ఏమి ఓడబీకావో, ఈ రాష్ట్రానికి ఏం చేసావో చెప్పుకొని ప్రజల్లో బో. ఇక్కడ రెచ్చగొట్టే మాటలు, రెచ్చగొట్టే ప్రకటనలు, పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలని మీడియా, సోషల్ మీడియా రకరకాలుగా నీ పేమెంట్ బ్యాచ్ని పెట్టుకొని అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుండాలి అసలుకి. మీరు ఒక రాజకీయ పార్టీగా ఈ విధంగా చేయడానికి సిగ్గుండాలి. ఇవాళ 118 స్థానాలు మేము పోటీ చేయబోతా ఉన్నామని చెప్పి 24 స్థానాలు జనసేన పార్టీ, అదేవిధంగా ఈరోజు 94 స్థానాలకు తెలుగుదేశం పార్టీ, 5 స్థానాలకు జనసేన, 99 సీట్లు ఒకేసారి ప్రకటించేసరికి వీళ్ళకి ప్యాంట్లు తడుస్తూ ఉన్నాయి. ఇది వాస్తవం. మా నాయకుడు సుదీర్ఘంగా కసరత్తు చేసి పెట్టినటువంటి అభ్యర్థులు చూస్తే వీళ్ళకి వణుకు మొదలైంది. ఇప్పుడు చెబుతున్నాడు వైవి సుబ్బారెడ్డి వచ్చి, ఇవాళ దాదాపు 77 మందిని ట్రాన్స్ఫర్లు చేశారు. వీళ్ళు ట్రాన్స్ఫర్లు చేసినాక అటోడిని ఇటోడిని ఇటోడిని అటోడిని చేసినాక ఎంపీలు ఎమ్మెల్యేలు వదిలిపెట్టి పారిపోయారు. అందరూ చూస్తూ ఉన్నారు ఏ విధంగా వైకాపా నుంచి జారిపోయారో ఎంపీలు ఎమ్మెల్యేలు. సీట్లు ఇచ్చిన వాళ్ళు మాకు వద్దని చెప్పి పారిపోయారు. ఇవాళ 99 సీట్లు ఒకేసారి మేము ప్రకటించేసరికి వాళ్ళు ప్రకటించినటువంటి ఇన్ఛార్జీల గురించి భయం పట్టుకుంది. మేము ప్రకటించిన వాళ్ళు ఇన్ఛార్జీలు కానీ వీళ్ళు ఎవరు అభ్యర్థులు కారన్నారు. అంటే నీ వల్ల కాల ఒక్క అభ్యర్థిని ప్రకటించడం కూడా చేతగానటువంటి party Jaganmohan Reddy YCP party. ఈ రోజుకి ఇంక 50 రోజుల్లో మొత్తం ముగిసిపోబోతా ఉంది. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నాం. మేము ఇవాళ 99 సీట్లు ప్రకటించాం. నువ్వు ఒక్క సీటు ప్రకటించలేదని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు. మొత్తం ఇన్ఛార్జెస్ అన్నావు. ఇన్ఛార్జీలు కూడా అభ్యర్థులు కాదు, అభ్యర్థులు లిస్ట్ తర్వాత ఇస్తామని చెప్పావు. ఇక్కడే అర్థమైపోయింది మీరు ఏ విధంగా పలాయనం చిత్తగిస్తా ఉన్నారో, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోటీ చేస్తున్నాడు చెప్పండి. పవన్ కళ్యాణ్ గారి గురించి అడుగుతున్నారు, ఏడ పోటీ చేస్తున్నావు, నువ్వు ఏడ పోటీ చేస్తున్నావు చెప్పావా? అదే ఒక్కడు కూడా మీరు నువ్వు ప్రకటించలే, ఒక్క అభ్యర్థిని కూడా. మా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాడు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నీ తాబేదారులు మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కువ నోరు బారేసుకుంటా ఉన్నారు. ఈ నోరు బారేసుకునే పనికి మాలినాడు అసలు ఏళ్ళ సీట్లు గ్యారంటీ ఉందా? అంబటి రాంబాబు సీటు గ్యారంటీ ఉందా? రోజాకి సీటు గ్యారంటీ ఉందా? నిన్నటిదాకా నోరు బారేసుకున్నటువంటి అమర్నాథ్ పరిస్థితి ఏంటి? అసలు మీ సీట్లు గ్యారంటీ ఆడ పనికి మాలినాడు చాలామంది ఉన్నారు. ఈ విధంగా ట్రాన్స్ఫర్లు అయ్యి అటు ఇటు వెళ్ళిపోయినాడు, ఎక్కడేసినాడు మరి ఇక్కడ పనికిరానటువంటి చెత్త ఇంకోసారి తీసిపోయి పడేసినటువంటి పరిస్థితులు చూసాం. అక్కడోని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఇదంతా ఊడ్చుకునే పనులు అక్కడ ప్రజలకు అప్పచెప్పినట్టుంది, చెత్త అంతా ఊడ్చి బయట పారేసే పని. ఇలా ఇంత దారుణంగా మీ సెలక్షను మీ వ్యవహారం ఉండి మీ అభ్యర్థులు గెలవరనేది మీకే తెలుసు. రాజకీయాల్లో అల్టిమేట్ గోల్ విజయం. నువ్వు ఇక్కడ గెలిచి ఈ సంవత్సరం ఈ 5 ఏళ్ల క్రితం గెలిచి ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నటువంటి ప్రజల్ని 6 నెలల ముందే వదిలిపెట్టి పారిపోయినాళ్ళు మీరు. ఒక 6 నెలల ముందు ఒక ప్రజాప్రతినిధి ఒక ఎమ్మెల్యేని తీసి ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేశారంటే ఈ ప్రజల పరిస్థితి ఏంటి? 6 నెలలు ఇక్కడ నువ్వు ఆ విధంగా ఎంతమందిని మార్చావు? ఇప్పుడు వాళ్ళు ఎవడు కూడా ఇన్ఛార్జీలుగా పోయినోడు ఎవడు క్యాండిడేట్లు కాదంటున్నావు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సామాజిక వర్గ నేతల చేత ఆయన తిట్టిస్తా ఉన్నారు. వీళ్ళకి అసలు బుద్ధి ఉండాలి పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ విధంగా మాట్లాడటానికి. పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు మీరందరూ ఏడబోయారు? ఆయన వ్యక్తిగత జీవితం గురించి నానా రకాలుగా యాగి చేసినప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? అదే సామాజిక వర్గంలో మరి కాపు సోదరులకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 5% రిజర్వేషను ఇవ్వకుండా పక్కన పడేసినప్పుడు మీరందరూ నోళ్లు మెదపలేదేంటి? ప్రతి బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. వీళ్ళకి అసలు సిగ్గు లజ్జ ఏమీ లేదు, ఎవడు మాట్లాడరు, దాన్ని ఖండించడు, తప్పని మాట్లాడరు. ఈరోజు మాత్రం మా పొత్తు చూసి రోడ్ల మీదకి వచ్చి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఇది టీడీపీ జనసేన పొత్తుని ప్రజలు ఆహ్వానిస్తూ ఉన్నారు. మీరెవడా అసలు, మీకేం పని? మేము పొత్తు పెట్టుకొని మేము పోటీ చేస్తున్నాం, ప్రజలు ఆహ్వానిస్తూ ఉన్నారు, మాది ప్రజలు పెట్టిన పొత్తు, మీరెవరు మాట్లాడటానికి? రాష్ట్రం కోసం పెట్టుకున్నటువంటి పొత్తు ఇది, ప్రజల కోసం రాష్ట్రం కోసం మేము పెట్టుకున్నాం, ప్రజలు పెట్టారు ఈ పొత్తు, నిండుగా ప్రజలు ఆశీర్వదిస్తున్నటువంటి పొత్తు ఇది. మా పొత్తుతో ఈ వైసీపీ అనేది చిత్తు అయిపోతుంది, ఖాయంగా కనపడతా ఉంది. ఇలా దానికి వీళ్ళు బెంబేలెత్తిపోతా ఉన్నారు. నువ్వు దాదాపు 7 జాబితాలు విడుదల చేశాడు ఇన్ఛార్జెస్ అని చెప్పి, వాళ్ళెవడు ఇప్పుడు అభ్యర్థులు కాదంటున్నాడు. దానికి ఏం చెప్తావు? నువ్వు అభ్యర్థులు లేరు, నీకు ఇప్పటి వరకు అభ్యర్థి దొరకలా. రాబోయే రోజుల్లో నీ ఆఫీసు కార్యాలయం, వైసీపీ కార్యాలయం, నువ్వు టూలెట్ బోర్డు రెడీగా పెట్టుకో, ఖచ్చితంగా అదే జరిగింది. ఎంతమంది ఎంపీలు పోతున్నారు, ఎమ్మెల్యేలు పోతున్నారు చూస్తున్నావు కదా, అద్దెకించుకోవడానికి పనికి వస్తుంది నీ ఆఫీసులు. ఇలా అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండేటటువంటి వీళ్ళందరూ కూడా వాడు గుర్తుపెట్టుకోవాలి, మిమ్మల్ని ఎవడు ఆదుకోడు, ఈ ముఖ్యమంత్రి ఆదుకోడు, తల్లి చెల్లికే దిక్కు లేదు అక్కడ. ఇలా సామాజిక వర్గ పరంగా కూడా రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. కాపు కార్పొరేషన్కి 10,000 కోట్లు ఇస్తానని 100 కోట్లు ఇలా దిక్కు లేదు. కాపులు కల్పించిన రిజర్వేషన్ తీసి పక్కన పడేశాడు. అవి మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారిని తిట్టే కాపు నేతలు.
ఈరోజు ఇదంతా చూస్తూ ఉంటే ఈ టీడీపీ జనసేన పార్టీ అభ్యర్థుల ప్రకటనతో వీళ్ళ అగ్రనేతలందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. అసలు వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనటువంటి పార్టీ ఇది. వీళ్ళు 175 సీట్లు గెలుస్తూ ఉంటున్నాడు, కానీ ఈడ మా పొత్తు చూసి ఎందుకు భయపడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ప్రజలు 100% సింగిల్ డిజిట్కి వైసీపీని దిగజార్చబోతా ఉన్నారు. వీళ్ళ బతుకంతే. వీళ్ళకి ప్రతిపక్ష పార్టీ హోదా కూడా andhra pradesh రాష్ట్రంలో ఉండదు. రాబోయే రోజుల్లో ఈ ఎన్నికలు అయిపోతే, ఎన్నికల్ని అయిపోయిన తర్వాత చూడాలి జగన్మోహన్ రెడ్డి బతుకేమైద్దో. ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని కేసుల నుంచి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. ఈ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చేటటువంటి తీర్పు తర్వాత ఈ కేసులు విచారణ మొదలైంది. శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడం ఖాయం. ఈ వైసీపీ పార్టీ ఆఫీసుకి తాళాలు వేసుకుని అద్దెలకిచ్చుకోవడం ఖాయం.
వైసీపీ టీడీపీ జనసేన పొత్తుతో విజయం సాధించలేరని చెప్పేసి వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు.
వాళ్ళకెందుకు అసలు, వాళ్ళకి అనవసరం కదా. టీడీపీ జనసేన పొత్తు ప్రజలు పెట్టిన పొత్తు, ప్రజలు కావాలనుకుంటున్నటువంటి పొత్తు. 100% 40 నుంచి 50 రోజుల్లోపు వీళ్ళని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అధికారంలోకి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రాబోతూ ఉంది. సీట్ల అడ్జస్ట్మెంటు, అభ్యర్థుల ప్రకటన, అభ్యర్థుల కూర్పు, మా మా పార్టీల యొక్క అధిష్టానాల వర్గం అధిష్టానం తీసుకునేటువంటి నిర్ణయాలు, సుదీర్ఘ కసరత్తు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మా క్యాండిడేచర్ చూసి భయపడిపోతా ఉన్నారు వాస్తవం. ఇలా ప్రకటించినటువంటి ఇన్ఛార్జీలు వీడు ఎవడు అభ్యర్థి కాడని చెప్పాడంటే వీళ్ళ పరిస్థితి ఏంటో అక్కడే అర్థమైపోయింది. ఓటమి అనేది ఖాయమైపోయింది వీళ్ళకి అభ్యర్థులు దొరకట్లేదు కాబట్టి అక్కడ ఉండి అక్కడ, ఇక్కడ ఉండి అక్కడ, అటు ఇటు మార్చుతా కూర్చున్నారు ఇప్పుడు దాకా. రేపు మార్చడానికి కూడా ఏమీ లేదు. గేట్లు ఎత్తితే మొత్తం తెలుగుదేశం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. నిండిపోవడానికి ఖాళీగా ఉంది. మాకు మేము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది.
అంటే మీ యొక్క అది పొత్తు చూసి వాళ్ళు భయపడుతున్నారా?
100% రాజకీయ పార్టీగా ఆ పార్టీ మేము పొత్తు పెట్టుకుంటే వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? తెలుగుదేశం పార్టీకి పొత్తులు అనేవి కొత్త కాదు. 83లో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా మేము పొత్తు పెట్టుకున్న సందర్భాలు అనేక సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్యంలో ఎవడు తప్పు పట్టడానికి వీల్లేనటువంటి అంశం ఇది. వీళ్ళెందుకు వణుకు పుడతా ఉంది వీళ్ళకి? మా పొత్తు గురించి ఎందుకు మాట్లాడు, పొత్తు గురించి విమర్శించడం, తిట్టడం, అవహేళనగా మాట్లాడటం అంటే భయపడే కదా.
ఇది సజ్జల మాట్లాడుతూ టీడీపీ పని అయిపోయింది అని చెప్పి అన్నారు.
టీడీపీ ఈరోజు 94 సీట్లు ప్రకటించింది. ఒక్క సీటు ప్రకటించుకోలేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏ పార్టీ పని అయిపోయింది? మా ఇన్ఛార్జీలు కూడా అభ్యర్థులు కారు అని వైవి సుబ్బారెడ్డి చెప్పాడు కదా ఇందాక. అంటే దానికి అర్థం ఏంటి? మీకు చేతకాట్లే సీటు సెలెక్ట్ చేయలేకపోతున్నారనే కదా. ఇక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తిని ఒక చోట ఎన్నుకున్న వాడిని 6 నెలలు ఉందనగా ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టారంటే అసలు ఈ ప్రజాస్వామ్యంలో 6 నెలల పరిస్థితి ఏంటి? ప్రజాప్రతినిధి ఎవడు ఇక్కడ ఎవరన్నా ఉన్నారని చెప్పుకోవాలి? మంత్రులు, ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేసి పడేశారు. అసలు ఎప్పుడు చూడాల భారతదేశంలో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు చూడాలి. ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధంగా చేయలే. ఇంత చేతగాని పరిపాలన అందిస్తూ ఉన్నాడు, చేతగాని తనంతో రాజకీయ పార్టీగా ఆ పార్టీని నడుపుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చేతకాక ఎదుటి పార్టీల మీద అవాకులు చవాకులు డబ్బులు ఇచ్చి కూలిచ్చి తిట్టిస్తున్నాడు. కూలి మీడియాని, నీలి మీడియాని పెట్టుకొని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇష్టానుసారం నోరు బారేసుకుంటా ఉన్నారు.
సైకిల్ తుప్పు పట్టిందని చెప్పి అమర్నాథ్ అన్నాడు.
అసలు ఆడ అమర్నాథ్ సంగతి ఏంది? అదే ఎక్కువ మాట్లాడేవాడి సంగతి అడుగుతున్నాను నేను. అమర్నాథ్ కానీ అంబట కానీ అసలు వీళ్ళ బతికేంది, వీళ్ళ సీట్లు ఎక్కడ? అసలు ఏదో ఒక విధంగా నోరు బారేసుకుంటేనా దయదలిచి ఎక్కడో చోట పంపిస్తాడని ఆశ, అంతకంటే ఏమీ లేదు. వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళకి మ్యాండేట్ ఇస్తారు, నువ్వు ఈ విధంగా తిట్టు, ఈ విధంగా తిట్టని.
అంటే తాడేపల్లి ప్యాలెస్ ముందు శాపనార్థాలు పెట్టే వాళ్ళ లిస్టులో అంబటి రాంబాబు, అమర్నాథ్ ఉంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు నీకు ఈ ట్రాన్స్ఫర్లు జరిగినాక వాళ్ళు ఇన్ఛార్జీలు ప్రకటించినాక ఎంతమంది శాపనార్థాలు పెట్టారు, ఎంతమంది గగ్గోలు పెట్టారు, గోళ్ళ చేశారు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర బయట నిలబడి. మాది ప్రజాస్వామ్యయుతంగా ఉండేటటువంటి పార్టీ, అన్ని ఆలోచనలు ఉంటాయి ఇక్కడ, అందరి షేరింగ్ ఉంటుంది, అందరికి విలువ ఉంటుంది ఇక్కడ. అసలు ఒక రాజకీయ పార్టీ తీరుతెన్నులు లేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ ఎలక్షన్ తర్వాత అడ్రస్ గల్లంతైద్ది, అందులో అనుమానమే లేదు. తెలుగుదేశం పార్టీకి గెలుపు ఓటములు కొత్త కాదు. ఏ విధంగా మా కేడర్ బేస్డ్ పార్టీ, మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాం. వీళ్ళకి అసలు పార్టీ స్ట్రక్చరే లేదు, ఎడిపోతారో తెలియదు అసలు ఈ పార్టీ. చాప జుట్టేయడం ఖాయం.
దీని మీద పొత్తుల మీద చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు, అందుకే కావాలని పొత్తుల కోసం ఎంపర్లాడుతున్నారని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు.
అసలు పొత్తుల కోసం వెంపర్లాట అనేది ఏముండదు, భయపడేది ఏముండదు. మొదటి నుంచి కూడా మేము లైక్ మైండెడ్ పార్టీస్ని మొదటి నుంచి కూడా ఆహ్వానిస్తూ రావటం అనేది మొట్టమొదటి నుంచి ఉంది, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా.
కాబట్టి సర్వసాధారణ ప్రజాస్వామ్యంలో ఒక దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణి, ఒక పనికి మాలిన ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తుల్ని పారదోలటానికి ఒకే ఆలోచన విధానం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీద రావడం అనేది అవసరం. ఓటు చీలకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటానికి చేసుకున్నటువంటి ఒక ఒప్పందం ఇది. దీన్ని చూసి వాళ్ళు భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఏముంది, ప్రజాస్వామ్యంలో వీళ్ళు పొత్తుల్ని అపహాస్యం చేయటం, అవహేళన చేయటం. ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఎన్డీఏలో ఎన్ని పార్టీలు ఉన్నాయి, ఇండియాలో ఎన్ని పార్టీలు ఉన్నాయి? ఈ వైసీపీ పార్టీ ఓటర్స్ లిస్ట్ కన్నా అసంతృప్తుల లిస్ట్ ఎక్కువ ఉంది వైసీపీలో. వీళ్ళు అసమ్మతులు, అసంతృప్తులు ఎక్కువ వస్తుంది. ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటుంది రేపటి నుంచి. ఇవాళ 94 సీట్లు తెలుగుదేశం పార్టీ, 5 సీట్లు జనసేన పార్టీ. ఒక్కసారిగా 99 సీట్లు ప్రకటించేసరికి వీళ్ళకి వెన్నులో వణుకు మొదలైందని చెప్పి తెలియజేస్తున్నా.
కౌంట్ డౌన్ మొదలైందా?
ఖచ్చితంగా కౌంట్ డౌన్ స్టార్ట్. 40 రోజులు, 45 రోజులు, 50 రోజుల్లో మొత్తం అయిపోతుంది. వెళ్ళిపోవడమే వైసీపీ.